అందరికీ శుభోదయం పిల్లలు. మరి మనము 6వ తరగతి పాఠ్యాంశంలో తెలుగులో మనము స్నేహబంధము పాఠ్యాంశంలో ఉన్నాం కదా. మనము స్నేహబంధ పాఠ్యాంశంలో ఉన్నాం, స్నేహ బంధం అనే పాఠ్యాంశంలో ఉన్నాం. ఈ పాఠము కథా ప్రక్రియకు చెందినటువంటి పాఠ్యాంశం కదా పిల్లలు. మరి కథ అంటే మీకు తెలుసు కదా, మీరు కథ అంటే మీకు ఇంతకు పూర్వపు క్లాస్లోనే చెప్పాను. మరి ఈ పాఠంను, ఈ కథను పరవస్తు చిన్నయసూరి తెలుగులోకి అనువదించారు. దీన్ని పంచతంత్ర కథల్లో మిత్రలాభం నుండి తీసుకొనబడింది. మరి పంచతంత్ర కథలను చిన్నయసూరి మనకు రచించడం జరిగింది కదా. మరి ఇంతవరకు చెప్పుకున్నాం. మరి ఇందులో ఫస్ట్ మొదటి పాఠము చెప్పుకున్నాం. ఇందులో క్యారెక్టర్ల పేర్లు మరి వాటి యొక్క పాత్రల పేర్లు కూడా చెప్పుకున్నాం. చూడండి, కాకి లఘుపతనకము, ఎలుక హిరణ్యకము, తాబేలు మంతారకము, జింక చిత్రాంగుడు అని చెప్పుకున్నాం. ఒక అడవిలో ఒక తాబేలు, ఒక ఎలుక, ఒక మరియు కాకి స్నేహంగా ఉండేవి. అవి ఎప్పుడు కలిసిమెలిసి ఉండేవి. ఒకరోజు జింక భయంతో వీటి దగ్గరకు వచ్చింది. మరి ఎవరో కొత్త వారు వచ్చారని ఎలుక కలుగులోకి, తాబేలు మడుగులోకి, నీటి మడుగులోకి, మరి చెట్టు కాకిపైకి ఎక్కి కూర్చుంది. ఆ విధంగా మరి మెల్లగా కాకి చుట్టుపక్కల చూసి ఎవరూ లేరని చూసిన విషయాన్ని గమనించి జింక మెల్ల అక్కడ ఆ జింక దగ్గర ఉండే ప్లేస్లో ఆగింది. తర్వాత తాబేలు మడుగులో నుంచి మెల్లగా వచ్చి జింకను ఈ విధంగా ప్రశ్నించింది. ఎలుక కూడా కలుగులో నుంచి, కలుగు అంటే చెప్పాను కదా, రంధ్రంలో నుంచి బయటకు వచ్చింది. ఈ విధంగా మూడు బయటకు వచ్చి జింకతో మాట్లాడుతుంటే జింక రొప్పుతూ ఉందంటే భయపడుతూ సందేహిస్తూ వాటికి మెల్లగా చెప్తుంది. ఏమని చెప్తుంది? అయ్యా, నన్ను ఒక వేటగాడు తరుముతూ ఉండి నన్ను వేటాడుతూ ఉంటే నేను ఇక్కడికి వచ్చాను, పారిపోయి ఆ వేటగాడి నుంచి పారిపోయి వచ్చానంటే అప్పుడు మందారకం తాబేలు ఏమంటుంది అంటే, సరే సరే, మరి నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, మాకు ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు, నువ్వు మాతో కలిసి ఉండవచ్చు, నీకు ఇటు పక్కనే గడ్డి తినవచ్చు, మరి ఇటు పక్కనే ఈ నీటి మడుగులో తీయటి నీళ్లు కూడా తాగవచ్చు అని అవి అంతవరకు కలిసిమెలిసి ఉన్నాయని ఇంతవరకు మనకు ఇక్కడ వరకు పార్ట్ 1 అయింది. ఇప్పుడు ఈరోజు మనము పార్ట్ 2లో చూద్దాం. పేజీ నంబర్ 12 పేజీ నెంబర్ చూడండి, 12 పేజీ నెంబర్. మరి ఇందులో చూద్దాము. మరి ఇందులో ఆలోచించండి చెప్పండిలో కూడా మనము తెలుసుకున్నాం ఆన్సర్స్. ఇక రెండవ పార్ట్ చూద్దాం మనం. ఒక రోజు చూద్దాం. ఒకనాడట పొద్దున వాలుతున్న వేళకు తాబేలు, కాకి, ఎలుక ఒక గూటికి చేరాయి. ఎక్కడికి చేరాయట? ఒక రోజట పొద్దున వాలుతున్న వేళకు తాబేలు, కాకి ఒక ఎలుక గూటికి చేరాయి.
చూడండి పిల్లలు, మనకు సెకండ్ పార్ట్ లో ఒక రోజు చూడండి ఇక్కడ ఉంది కదా. మరి మీరు కథ వినేటప్పుడు ఫస్ట్ పార్ట్ చూస్తేనే ఈ సెకండ్ పార్ట్ అర్థమవుతుంది, ఓకేనా? ఫస్ట్ పార్ట్ చూడండి, కంటిన్యూగా ఈ వీడియో చూడండి, అర్థమైపోతుంది ఈ పాఠ్యాంశం. తర్వాత సెకండ్ పార్ట్ చూద్దాం. ఒక రోజు పొద్దు వాలుతున్న వేళకు తాబేలు, కాకి, ఎలుక ఒక గూటికి చేరాయి, ఒక చోటికి చేరాయి. అంటే వేళకు పొద్దు వాలుతున్న అంటే సాయంకాల సంధ్య సమయంన తాబేలు, కాకి, ఎలుక ఒక గూటికి చేరాయట. కానీ మేతకు వెళ్ళిన జింక రాలేదు. మరి ఇవి నలుగురు కలిసిపోయారు కదా, ఎవరెవరు? లఘుపతనకం, హిరణ్యకం, మందారకం, చిత్రాంగుడు మరి కలిసిపోయారు కదా. జింక వచ్చి వీళ్ళ దగ్గరతో స్నేహం ఉండిపోయింది. మరి ఒక రోజట ఇవన్నీ ఒక చోటికి చేరాయి. కానీ మేతకు వెళ్ళిన జింక ఇంకా రాలేదట. ఎవరు? ఇంకా జింక రాలేదు. ఎందుకు రాలేదో తెలియక మిత్రుడి కోసం కలత పడుతున్నాయి, అంటే బాధపడుతూ ఉన్నాయి. ఎవరెవరు? మరి ఇవి మూడు బాధపడుతున్నాయట. ఎవరెవరు? మన లఘుపతనకం, హిరణ్యకం, మందారకం. ఏం చేయాలో తెలియలేదు. త్వర త్వరగా చీకటి ముసురుతూ ఉన్నది. తాబేలు గబగబా పాకి వెళ్ళలేదు. చిత్రాంగుని ఎటుపోయి వెదకాలో ఎలుకకు తెలియడం లేదు. కాకి మనసులో తలుక్కున ఒక ఉపాయం మెరిసింది. అప్పుడు అది రెక్కలు విప్పింది, చటుక్కన లేచింది, గబుక్కన పైకి చూసింది, రివ్వున ఎగిరింది. ఎగురుతూ ఎగురుతూ కళ్ళు విప్పార్చి ఇటు అటు ఇటు చూస్తూ ఉన్నది. ఒక చోట దాని చూపు నిలిచింది. హఠాత్తుగా కిందికి దిగింది. వలలో చిక్కుకున్న జింకను చూసింది. బయటకు రాలేక అల్లాడిపోతున్న నేస్తాన్ని చూసి దుఃఖించింది. చూడండి, ఇక్కడ ఒక రోజట మరి వీళ్ళు కలిసిమెలిసి ఉన్నారు. కానీ అక్కడ వేటకు అంటే మేతకు వెళ్ళిన జింక ఇంకా రాలేదు. అప్పుడు వీళ్ళ ముగ్గురు బాధపడుతున్నారు. ఎవరు? ఎలుక హిరణ్యకము, తాబేలు మందారకము, కాకి లఘుపతనకము బాధపడుతున్నట. మరి జింకకు మేతకు వెళ్ళిన జింకను తీసుకురావడానికి ఎవరికి ఆలోచన వస్తలేదు. కానీ మరి ఎలుకనేమో ఎటు వెళ్ళిందో దానికి తెలుస్తలేదు దారి. మరి ఇక తాబేలుకేమో మెల్లగా నడుస్తుంది కాబట్టి మరి దానికి ఎటు వెళ్ళాలో తెలియలేదు. ఇక ఒకేసారి కాకికి ఆలోచన వచ్చింది. ఏ విధంగా? రెక్కలు విప్పి చటుక్కన ఎగిరింది. ఎగిరి అటు ఇటు అటు ఇటు చూస్తూ ఉండగా కాకికి వలలో చిక్కుకున్న వీరి స్నేహితుడైన చిత్రాంగుడు జింక వలలో కనిపించడం జరిగింది. అప్పుడు ఆ నేస్తాన్ని చూస్తూ, ఆ వలలో చిక్కుకున్న జింకని చూస్తూ అల్లాడి పోయిందంటే బాధపడుతూ ఉంది. అప్పుడు ఏమైందో చూద్దాం. దుఃఖించింది. చిత్రాంగుడి దగ్గరకు వెళ్ళింది. చిత్రాంగుడి దగ్గరకు వెళ్ళింది. ఆ జింక అక్కడ ఆ వలలో చిక్కుకున్న చిత్రాంగుడి దగ్గరకు ఈ కాకి లఘుపతనకము వెళ్ళింది. ఎంత ప్రమాదం జరిగింది చిత్రంగా, నీలాంటి మంచివాడికి రావాల్సిన అపాయం కాదిది. కానీ ముందుగా నువ్వు ఈ ఆపద నుంచి బయటపడాలని అన్నది. మరి లఘుపతనకము చిత్రాంగుడి దగ్గరికి వెళ్ళి, చిత్రంగా నువ్వు మంచివాడివి, నీలాంటి మంచివాడికి ఈ అపాయం, ఈ ప్రమాదం వచ్చింది. కానీ నువ్వు ముందుగా ఈ ఆపద నుండి త్వరగా బయటపడాలని అన్నది. ఎవరెవరన్నారు?
మరి లఘుపతనం కాకి చిత్రాంగుడు జింకతో అన్నది ఈ విధంగా. వెంటనే జింక ఎలుక ఇక్కడికి వచ్చి ఈ వలను కొరికేస్తే నేను బయటపడతానని అన్నది. అప్పుడు చిత్రాంగుడు జింక ఏం చెప్తున్నది? ఎలుక హిరణ్యకం వచ్చి మరి దీన్ని ఈ వలను కొరికితే నేను వెంటనే బయటపడతానని చిత్రాంగుడు కాకి లఘుపతనకంతో చెప్పుతున్నాడు. అప్పుడు అవును, వేటగాడు రాకముందే ఎలుకను తీసుకెళ్ళాలి. మరి వేటగాడు రాకముందే ఈ ఎలుక రాకముందే ఎలుకను తీసుకురావాలి. వేటగాడు వచ్చేనంటే ఈ జింకను చిత్రాంగుని తీసుకుపోతాడు, వలలో ఉన్నది కాబట్టి. మరి వెంటనే నేను ఎలుకను తీసుకురావాలి అని నువ్వు బయటపడాలి, నేను ఇప్పుడే పోయి ఎలుకను నేస్తాన్ని తీసుకొని వస్తాను, ఎలుక నేస్తాన్ని తీసుకొస్తాను అని వెంటనే ఎగిరిపోయింది. చిత్రాంగుడు ఎక్కువసేపు ఎదురు చూసే అవసరం లేకుండానే లఘుపతనకం వచ్చి వల దగ్గర వాలింది. వెంటనే మళ్ళీ అక్కడ ఎలుకకు చెప్పేసి ఆ హిరణ్యకాన్ని చెప్పేసి మళ్ళీ వల దగ్గర వాలింది. దాని వీపు మీద నుండి హిరణ్యకం గబుక్కన కిందికి ఉరికి వలతాళ్ళు కొరికింది. మరి దాని వీపుపై నుండి వెళ్ళి మరి హిరణ్యకాన్ని ఎవరు తీసుకొచ్చారు చూడండి, దాని వీపు మీద ఎలుకను ఎక్కించుకొని వచ్చింది. ఎవరు? ఇక్కడ లఘుపతనకం కాకి. మరి ఆ ఎలుకను మరి తొందరగా రావాలంటే ఎలుకకు టైం పడుతుంది కదా, అందుకనే కాకి ఏం చేసింది, లఘుపతనకం తన వీపు పైన ఎక్కించుకొని మరి ఈ హిరణ్యకాన్ని తీసుకొని వచ్చింది. వెంటనే హిరణ్యకం గబుక్కన కిందికి ఉరికి వల తాళ్ళు కొరికింది, ఆ వలను కొరికేసింది కదా. ఒకవైపు తాళ్ళు కొరకగానే జింక బయటకు వచ్చింది, మరొక సైడు ఆ జింక ఉన్న వలలో నుండి కొరికేసింది. సంతోషంగా స్నేహితులు ముగ్గురు తిరిగి ప్రయాణం సాగించారు. ఇంత పెద్ద ఆపదలో నువ్వెందుకు చిక్కుకున్నావు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా అని అన్నది ఎలుక. సంతోషంగా ముగ్గురు మరి ఎలుక కొరికేసరికి లఘుపతకం కాకి, మరి ఎలుక హిరణ్యకము, మరి చిత్రాంగుడు జింక ముగ్గురు బయటపడి మెల్లగా తిరుగు ప్రయాణం అంటే వారి అడవిలోకి వారు వెళ్ళిపోయారు. అప్పుడు ఏమంటుంది ఎలుక, ఏమంటుందో చూడండి. హిరణ్యకం, ఇంత పెద్ద ఆపదలు నువ్వెందుకు చిక్కుకున్నావు, అసలు ఇంత పెద్ద ఆపదలు నువ్వు ఎలా చిక్కుకున్నావని కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా, అటు ఇటు చూసుకోవాలి కదా అని హిరణ్యకము జింకతో అన్నది. మరి ఈ విధంగా ఎలుక అన్నది. ఆ మాటకు జింక, ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కప్పుడు అపాయం తప్పదు మిత్రమా. చూడు, మనం ఎంత ఉన్నా గాని మరి జరిగేది ఉంటే జరగక మానదంటారు కదా, మరి ఆ విధంగా జరిగిపోయిందంట. ఆ మాటకు జింక చూడండి, ఆ మాటకు జింక ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కప్పుడు అపాయం తప్పదు మిత్రమా. నా జీవితంలో ఇంతవరకు ఎన్నో అపాయాలు వచ్చాయి, ఇంతవరకు ఎన్నో అపాయాలు వచ్చాయి. నాకు 6 నెలల వయసున్నప్పుడు ఒక వేటగాడు ఉచ్చులో చిక్కుకున్నాడు. వాడు నన్ను ఆ దేశపు రాజకుమారునికి కానుకగా ఇచ్చాడు. అంతకు ముందే ఈ జింకనట చిన్నప్పుడు 6 నెలల వయసున్నప్పుడేనట ఒక వేటగాడు వలలో బంధించాడంట.
కానీ దాన్ని ఎవరికిచ్చాడట? ఆ దేశపు రాజకుమారునికి కానుకగా ఇచ్చాడు. రాజుగారి కోటలో నన్ను అందరూ ముద్దు చేసేవారు. ముద్దు చేసే అంటే చాలా బాగా చూసుకునేవారట. ఎవరినట? ఈ జింకను. అంటే చిన్నప్పుడే అట్లా దొరికిందంట. నాకెంతో స్వేచ్ఛనిచ్చారు. నేను నా ఇష్టం వచ్చిన చోటికి తిరిగేదాన్ని. అప్పుడు నేను ఇష్టం వచ్చిన చోటికి తిరిగేదాన్ని. ఆ రాజకుమారుని దగ్గర నేను చాలా జాగ్రత్తగా పెరిగాను. నన్ను అందరూ ముద్దాడేవారు, అంటే చాలా బాగా చూసుకునేవారు, నన్ను వినోదంగా చూసేవారు, స్వేచ్ఛనిచ్చేవారు, చాలా బాగా చూసేవారు. నేను నా ఇష్టం వచ్చిన చోటికి తిరిగేదాన్ని. నలుగురు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు పక్కన కూర్చొని వినేదాన్ని. నేను కూడా వాళ్ళలాగే మాట్లాడడానికి ప్రయత్నం చేసేదాన్ని. చూడండి, అక్కడ నేను నా పక్కన ఎవరన్నా వచ్చి మాట్లాడుతూ ఉంటే నేను వాళ్ళలాగే కూడా మాట్లాడతాను అని జింక ఇక్కడ చెప్తుంది. అట్లా వాళ్ళు మాట్లాడితే నేను కూడా వాళ్ళలాగా మాట్లాడడానికి ప్రయత్నం చేసేవాణ్ణి. ఒకనాడు నేను రాజభవనం నుంచి బయటకు వచ్చి వీధిలో తిరుగుతూ ఉంటే కొంతమంది పిల్లలు నా వెంటబడి నన్ను ముందుకు తరిమారు. మరి ఒక రోజట అక్కడ రాజమందిరం రాజకుమారు దగ్గర ఉండే ఈ జింకనట బయటకు వెళ్ళిందట. అంటే రాజభవనం నుంచి బయటకు వెళ్ళిందట. అప్పుడు వీధిలోకి వచ్చేసరికి ఆ వీధిలో ఉండే పిల్లలు దాన్ని తరుముతూ ఉండేవారట. అప్పుడు తరిమారట. అప్పుడు జింక ఏం చేసిందట? చాలా భయపడిపోయిందంట. ఒక పూల తోట కంచె మీద లోపల నుంచి దుంకాను. ఆ తోటలో ఆ సమయంలో అంతఃపుర స్త్రీలు విహరిస్తున్నారు. వారు నన్ను పట్టుకొని రాజకుమారి పడక కంటికి దగ్గరగా స్తంభానికి కట్టేశారు. ఆనాటి రాత్రి కళ్ళు మిరుగుట్లు కొలిపే మెరుపులతో, చెవులు బద్దలయ్యేటంత ఉరుములతో కుండపోత వాన కురిసింది. నా మీద కూడా వాన చినుకులు పడ్డాయి. చల్లని గాలి వీస్తూ ఉంది. అప్పుడు నా చిన్నప్పుడు పరుగులు తీసిన అడవి గుర్తుకు వచ్చింది. నన్ను కన్నవాళ్ళు, నా స్నేహితులు గుర్తుకు వచ్చారు. ఇలాంటప్పుడు నేను వాళ్ళతో కలిసి ఉంటే ఎంత బాగుండునో అనుకున్నాను. ఆ మాట నేను నేర్పిన మానవ భాషలో అన్నాను. నన్ను పెంచుకున్న రాజకుమారుడు నా మాటలు విన్నాడు, ఆశ్చర్యపోయాడు. ఈ వింత కొలువు కూటంలో చెప్పాడు. పెద్దల సూచన ప్రకారంగా నన్ను అడవిలో విడిచిపెట్టమని తన సేవకులకు చెప్పాడు. ఈ విధంగా మళ్ళీ నేను పుట్టిన అడవికి వచ్చాను, స్వేచ్ఛగా బతికాను. ఒక వేటగాడు తరుముతుండగా బెదిరి మీ దగ్గరకు వచ్చాను. తరువాతి సంగతి అంతా మీకు తెలిసింది. ఇక్కడ మరి ఏమంటుంది? నేను ఎలుక ఏమంటుంది? మరి జాగ్రత్తగా ఉండాలి కదా, మరి నువ్వు ఎలా చిక్కున్నావంటే అప్పుడే చెప్తుంది. జింకేమని చెప్తుంది? నేను 6 నెలల వయసున్నప్పుడే నన్ను ఒక వేటగాడు వేటాడి ఆ దేశపు రాజకుమారునికి బహుమతిగా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నేను అక్కడ నన్ను అల్లారు ముద్దుగా బాగా చూసుకునేవారు. మరి అక్కడ నేను ఒకనాటి సమయంన అక్కడ నేను ఆడుతుండగా బయటకు వచ్చి, నేను వీధిలోకి బయటకు వచ్చాను. వచ్చినప్పుడు పిల్లలందరూ నన్ను తరుముతుండగా అంతఃపుర స్త్రీలు అక్కడ విహరిస్తుండగా నన్ను పట్టుకోవడానికి రాజకుమారుడు ఏం చేశాడంట, పడక గదానికి మరి అక్కడ స్త్రీలు ఉండే అంతఃపురానికి నేను పోతే నన్ను అక్కడ కట్టేశారు. కట్టేస్తే అక్కడ ఆ రోజు ఏమైందట, ఉరుముల మెరుపులతో వర్షం వచ్చిందట. వర్షం వస్తే కుండ బద్దలయ్యేంత శబ్దాలతో ఆ వర్షంలో తడిసిపోయిందట. ఎవరు? జింక. తడిసిపోయినప్పుడు అక్కడ ఆ ప్రాంతాన్ని బట్టి జింకకి ఏమనిపించిందట, అబ్బా నాకు నా చిన్నప్పుడు అడవిలో ఉండే అంతా అర్థమయ్యింది. అంటే అడవిలో ఉండేదంతా ఆ అడవిలో ఉండే వాతావరణం అంతా నాకు అర్థమైంది కాబట్టి నేను నా వాళ్ళ దగ్గరికి నేను అడవిలోకి వెళ్తేనే నేను సంతోషంగా ఉంటా, కానీ ఈ ప్రజల మధ్య ఉంటే నేను బాగుపడను అని జింక అనుకుంది. అంతకుముందే ఇక్కడ రాజవిహారంలో ఉండగా జింక మరి ప్రతి వాళ్ళ మాటలను గమనిస్తూ ఉండేది. అంటే తాను ఏ విధంగా ప్రజలు మాట్లాడుతున్నారు, ఏ విధంగా మనుషులు మాట్లాడుతున్నారో ఆ విధంగా కూడా జింక మాట్లాడడం నేర్చుకుంది. మరి నేర్చుకున్న విషయాన్ని మరి మెరుపులతో ఉరుములతో వర్షం కూడిన జింక అక్కడ వానలు తడిసిపోయేసరికి నేను అడవిలో ఉంటేనే బాగుంటుంది కానీ ఈ మనుషుల మధ్య బాగుండదని మరి ఈ విషయాన్ని ఎవరికి చెప్తుంది? రాజకుమారుడికి చెప్తుంది. అప్పుడు రాజకుమారుడు ఆశ్చర్యపోతాడు, జింక మాట్లాడమేంది అని ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి ఈ విషయాన్ని ఆ సభలో చెప్తాడు. ఆ సభలో చెప్తే ఆ సభల పెద్దల మేరకు వాళ్ళేం చేస్తారు, మరి ఇది ఈ విధంగా అంటుంది కాబట్టి జింకను అడవిలోకి తన ప్రాంతంలోకి తన వాళ్ళ దగ్గరికి వదిలిపెట్టడం ఉత్తమమని అట్లా జింకను అడవిలోకి వదిలిపెట్టడం జరుగుతుంది. అంటే ఇది జింక వాళ్లకు ఈ హిరణ్యకంకు, మందారకంకు, లఘుపతనకంకు కలవక ముందే, ఇవి ముగ్గురు స్నేహితులతో కలవక ముందే మరి ఇలాంటి కథ అనేది జింకకు ఉన్నదన్నమాట. అదే విధంగా మరి ఈ విధంగా వీళ్ళు కలిశారు అని చెప్పడం జరుగుతుంది. అంటే ఈ విధంగా మళ్ళీ నేను అడవికి వచ్చాను అంటే ఈ విధంగా మరి ఒక్కసారి కాదు అడవికి నేను ఇది రెండోసారి రావడం అని జింక చిత్రాంగుడు హిరణ్యకంతో ఎలుకతో చెప్పడం జరిగింది. ఇది సెకండ్ పార్ట్. మరి ఇది సెకండ్ పార్ట్ కదా, చాలా బాగుంది కదా. అంటే ఎలుక రావడం ఏంది, మరి ఎలుక వచ్చి వలను కొరకడం ఏంది, వలను కొరికితే మరి ఆపదలో మళ్ళీ ఇది రెండోసారి జింక వలలో చిక్కడం ఏంది, చిక్కిన తర్వాత మరి రాజకుమారుడి దగ్గర ఇది పెరగడం ఏంది, మనుషుల మాటలు నేర్చుకోవడం ఏంది, నేర్చుకున్న తర్వాత ఆ వర్షం పడడం ఏంది, అతనికి ఆ జింకకు ఆ వాతావరణం గుర్తుకు రావడం ఏంది, తన కన్నవాళ్ళు గుర్తుకు రావడం ఏంది, తన అడవిని గుర్తుకు రావడం ఏంది, ఆ వచ్చిన మాటలతో అదే విషయాన్ని రాజుగారి రాకుమారుడితో చెప్పడం ఏంది, రాకుమారుడు వచ్చి వాళ్ళకు చెప్పి పెద్దల సభలో చెప్పేసి ఆ పెద్దలను ఒప్పించేసి తన దారి గుండా అడవికి ఈ జింకను అడవికి పంపడం జరిగింది. ఇది రెండవ పార్ట్లో ఉన్న స్టోరీ. ఇక ఆలోచించండి చెప్పండి దాంట్లో మనము క్వశ్చన్లో చూద్దాం. చూడండి పిల్లలు, ఇక్కడ పేజీ నెంబర్ 14లో చూడండి, పేజీ నెంబర్ 14లో చూడండి. మరి ఇక్కడ ఏముంది చూడండి, ఆలోచించండి చెప్పండి క్వశ్చన్లు చూడండి. స్నేహితులకు చూడండి, కన్నవాళ్లకు స్నేహితులకు దూరంగా ఉంటే కలిగే బాధ ఎట్లాంటిదో చెప్పండి. కన్నవాళ్లకు అంటే మనల్ని కన్నవాళ్లకు స్నేహితులకు దూరంగా ఉంటే కలిగే బాధ ఏంటిది? ఇప్పుడు ఫస్ట్ చూద్దాం. కన్నవాళ్లకు ఎప్పుడు సార్ మనము పై చదువుల కోసం హాస్టల్కి వెళ్ళినప్పుడు, కొంతమంది పిల్లలు హాస్టల్కి వెళ్తారు కదా, అప్పుడు వాళ్లకు అన్నం తినిపించే వాళ్ళు కానీ, ప్రేమగా చూసుకునే వాళ్ళు కానీ, మాట్లాడే వాళ్ళు కానీ, కష్ట సుఖాల్లో పాలు పంచుకునే స్నేహితులు కానీ ఎవరూ ఉండరు కదా. అప్పుడు మనకేమనిపిస్తుంది? చాలా బాధ అనిపిస్తుంది. అలాగే స్నేహితులకు దూరంగా ఉన్నప్పుడు కష్ట సుఖాలు ఎవరికి చెప్పుకోవాలి? మన క్లోజ్ ఫ్రెండ్స్కే చెప్పుకుంటాం కదా అన్ని విషయాలు. మనకి ఎవరైతే ఇష్టమైన ఫ్రెండ్ ఉంటారో వాళ్ళకే చెప్పుకుంటాం. మరి అలా లేనప్పుడు ఒంటరితనం అనేది బాగా బాధ పెడుతుంది కదా. ఆపదల్లో ఆదుకునే వారు ఉండరు, మరి అక్కడ కష్టం వచ్చినా ఓదార్చే వాళ్ళు కూడా ఉండరు కదా. మరి ఈ విధంగా మరి చూడండి, కన్న వాళ్ళకు స్నేహితులకు దూరంగా ఉంటే కలిగే బాధ ఇలా ఉంటుంది కదా. మరి ఎవరు ఓదార్చే వాళ్ళు ఉండరు, స్నేహితులు ఉండరు, మనను తల్లిదండ్రులు ఉండరు, కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది కదా. మరి ఇక్కడ రెండవ ప్రశ్న చూడండి, ఇక్కడ రెండవ ప్రశ్న చూడండి. రెండవ ప్రశ్న ఏముంది? రాజకుమారుడు చేసిన పని మంచిదా చెడ్డదా వివరించండి. మరి రాజకుమారుడు అక్కడ చూడండి, మరి మనకు చిత్రాంగుని మాటలు వినగానే చిత్రాంగుని అడవిలోకి పంపించాడు. ఎందుకంటే జంతువులకు పక్షులకు గాని ఎటువంటి జీవులకైనా స్వేచ్ఛ అనేది ఉండాలి. స్వేచ్ఛ ఉంటేనే వారికి ఏదైనా చేస్తారు. కాబట్టి జంతువులకు పక్షులకు ఏదైనా స్వేచ్ఛ కావాలని రాజకుమారుడు చేసిన పని మంచిదే. ఎందుకంటే ఏ జీవికైనా స్వేచ్ఛ ఉండాలి, జంతువులకైనా స్వేచ్ఛ ఉండాలి. అట్లా అదే విధంగా ఈ జింక కూడా స్వేచ్ఛ ఉండాలి. కాబట్టి ఈ జింకను అడవిలోకి వదిలిపెట్టి రాజకుమారుడు మంచి పని చేశాడు. కాబట్టి రాజకుమారుడు చేసిన పని మంచిదే అని మనము చెప్పుకోవచ్చు కదా. మరి థర్డ్ పార్ట్ మనము థర్డ్ వన్ లో ఇంకో క్లాస్ లో చూద్దాం, సరేనా పిల్లలు? ఇంతటితో మనము ఈ పాఠ్యాంశాన్ని అంటే ఇంతటితో ఈ పార్ట్ 2ను ముగించుకుంటున్నాము. తర్వాత పార్ట్ మనము తర్వాత చెప్పుకుందాం, ఓకేనా? అంతవరకు మీరు ఏం చేస్తారంటే మరి ఈ కథ కంటే ముందు ఇంకో కథను వినండి, వింటేనే ఈ కథ అనేది కంటిన్యూగా అర్థమవుతుంది. కాబట్టి ఫస్ట్ పార్ట్ వినండి, తర్వాత ఈ సెకండ్ పార్ట్ వినండి, ఓకేనా పిల్లలు?